మూడేళ్ల అబ్బాయి అబ్బాయికి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. బయట ఆడితే అస్తమాను దగ్గొచ్చేది. ఎందుకు ఇలా దగ్గుతున్నాడని అబ్బాయి పేరెంట్స్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. డాక్టర్ అన్ని టెస్టులు చేసి మీ అబ్బాయికి ఆస్తమా అని చెప్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలని బోల్డెన్ సర్జరీలు, బోల్డెన్ మెడికేషన్స్ ఇచ్చారు. చాలా హాస్పిటల్ తిప్పారు. ఆ తర్వాత ఏడేళ్ళ వయసులో అబ్బాయికి బ్రీతింగ్ ఈజీ అవ్వడానికి టాన్సిల్స్ తీసేస్తారు. ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. పరిగెత్తడం మొదలుపెట్టాడు. అబ్బాయికి పరిగెత్తడం అంటే చాలా ఇష్టం. ఫాస్ట్గా పరిగెత్తేవాడు. ఇలా పరిగెత్తడం చూసి వాళ్ళ మదర్ ఎందుకు ఇలా పరిగెడతావు, నీకు ఆస్తమా కదా అని అడిగితే, నాకు పరిగెత్తడం అంటే చాలా ఇష్టం అమ్మా అన్నాడు. ఆ తర్వాత స్కూల్లో, కాలేజ్లో రన్నింగ్ రేసింగ్ ఎక్కడ ఉన్నా పార్టిసిపేట్ చేసి పార్టిసిపేట్ చేసిన తర్వాత రెండు రోజులు అసలు లెగిసేవాడు కాదు. ఎందుకంటే లంగ్స్ ఓవర్ కెపాసిటీ అయ్యి. రెండు వేల ఇరవైలో కోవిడ్ వచ్చినప్పుడు మామూలుగా అందరూ చాలా ఇబ్బంది పడ్డారు. అలాగే ఆస్తమా పేషెంట్స్ ఇంకా ఎక్కువ ఇబ్బంది పడ్డారు కదా. ఆ టైంలో ఆ అబ్బాయి ఎవరిని కలిసేవాడు కాదు. ఎవరినైనా కలిస్తే ఎక్కడ కోవిడ్ వస్తుందని భయంతో అలా అలా రెండేళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఆ తర్వాత రీసెంట్గా జరిగిన ప్యారిస్ ఒలింపిక్స్లో హండ్రెడ్ మీటర్స్ రేస్లో కేవలం తొమ్మిది పాయింట్ ఏడు ఏడు సెకండ్లో పరిగెత్తి గోల్డ్ మెడల్ గెలుచుకున్నాడు ఇదే కుర్రాడు. అతడే నోహ్ లైల్స్. మనిషి అనుకుంటే ఏదైనా సాధిస్తాడు అనటానికి ఈ story example. Thank you so much for watching. Please subscribe our channel.